నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాం. ఎక్కువ వెరైటీ కూరగాయలు రావడానికి కొంచెం టైం పడుతుందండి. ఎలాగో మనం అన్ని వెరైటీలు పెట్టుకున్నాం కదా, చాలా హెల్తీగా కూడా గ్రో అవుతున్నాయి. సో కొంచెం వెరైటీస్ తక్కువైనా ఇంట్లోకి సరిపడా చక్కగా దొరుకుతున్నాయి అన్నమాట. మనం బయట నుంచి మార్కెట్ నుంచి కొనుక్కునే పని లేకుండా. సో చిన్న హార్వెస్ట్ అనమాట. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా తెలుసుకుందాము. అలాగే వీడియో లాస్ట్లో కొన్ని విత్తనాలు కూడా పెట్టుకుందాం అనమాట. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. బెండకాయలు కోద్దాం. నైట్ టైం బాగా పడుతుందండి వర్షం డైలీ కూడా. సో వర్షాలు ఎక్కువగా ఇలా పడుతున్నప్పుడు మనం గార్డెన్లో కొన్ని టిప్స్ పాటించాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. చూసారా, బెండకాయలు మంచి సైజులో వచ్చాయి. నెక్స్ట్ వీడియో చేస్తానండి వర్షాకాలంలో మనం ఎలాంటి టిప్స్ పాటించాలని చెప్పి. సో ఒకసారి ఇక్కడ చూసారా, మొన్న నేను మా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర చిలకడ దుంప, ఇది ఎర్ర చిలకడ దుంప అంటండి, రెడ్ కలర్లో ఉంటుందంట. నేను చిన్న కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను, చక్కగా ఎగురొచ్చింది. నేను తెచ్చినప్పుడు ఇంత ఆకులు అవి లేవన్నమాట, చిన్న మొద్దు తీసుకొచ్చి పెట్టాను, చాలా హెల్తీగా బ్రతికిందనమాట. ఇలా వర్షాకాలంలో. అలాగే ఇక్కడ చూసారా చామంతి కొమ్మలు, వర్షాకాలంలో మనం ఇలా కొమ్మలతో బ్రతికించుకునే అన్ని రకాల మొక్కల్ని కూడా చాలా సింపుల్గా మనం బ్రతికిపోతాయి అన్నమాట పెట్టిన వెంటనే. సో కొమ్మల ద్వారా ఏమైనా పెంచుకోవాలనుకుంటే ఇది బెస్ట్ సీజన్ అండి, తప్పకుండా పెట్టుకోండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసిన బెండ మొక్కలు అనమాట. కొత్తగా ఎర్రబెండ మొక్కలు కూడా పెట్టుకున్నాం కదా, చిన్న చిన్నగా పూత రావటం స్టార్ట్ అవుతుందండి. మనకి ముందు ముందు హార్వెస్ట్లో ఎర్ర బెండకాయలు కూడా యాడ్ అవుతాయి. ఇవి ముదిరిని అనుకుంటాం కానీ చాలా లేతగా ఉన్నాయండి. చూసారా, విరగదీసి చూస్తే తెలుస్తుంది. 2 సార్లు కలిపి వండుతున్నాను, అంటే పులుసు కూరకైతే సరిపోతాయి ఒకసారి కోసినవి. మనకి ఫ్రైలు అలా చేసుకోవాలంటే 2 సార్లు కోసినవి మనం వండుకుంటే సరిపోతుంది అనమాట ప్రస్తుతానికి. ముందు ముందు అయితే మనకు కొంచెం ఎక్కువ మొత్తంలోనే వస్తాయిలేండి.
డ్రాగన్ ఫ్రూట్ పెట్టానండి డ్రమ్లో. చిన్న కొమ్మ, ఈ కొమ్మ మట్టుకి తీసుకొచ్చి పెట్టాను ఇంతవరకు. ఇవన్నీ కూడా ఈ స్టెమ్స్ అన్నీ మనం పెట్టిన తర్వాత వచ్చినవి. పైనాపిల్ దీనిలో వేసాను కానీ అంటే చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చానండి, వాళ్ళు ఇచ్చారు. సో కంటైనర్స్ ప్రస్తుతానికి ఖాళీ లేవని చెప్పి దీనిలోనే పెట్టాను. బట్ ఇందులో ఉంచడం కరెక్ట్ కాదనమాట, చాలా వెడల్పుగా పెరుగుద్ది కాబట్టి పైనాపిల్ మనం వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేద్దాం. కంటైనర్స్ ఖాళీ అయ్యాయి. నేను నెక్స్ట్ లాస్ట్ హార్వెస్ట్ నుంచి బాగానే దొరుకుతున్నాయి మనకి. ఇవి కూడా లాస్ట్ సీజన్లో వేసినవేనండి. మనకి లాస్ట్ హార్వెస్ట్ నుంచి వంకాయలు కూడా బాగానే దొరుకుతున్నాయి. ఇవి ఎర్ర బెండకాయలు, చూడటానికి చూసారా మంచి కలర్లో అట్రాక్టివ్గా ఉన్నాయి. బట్ ఇవి చూడటానికి ఇలా రెడ్ కలర్లో మనకి షైనీగా కనపడుతున్నాయి కదా, కట్ చేసి కర్రీలో వేసిన తర్వాత కొంచెం ఆ వేడి తగిలి మగ్గటం స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయండి. వీటిలో అదొకటి నేను గమనించాను, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. టేస్ట్ నార్మల్గానే ఉంటుందండి. గ్రీన్ కలర్ బెండకాయలు ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. ఈరోజు బెండకాయలు బాగానే దొరికాయి. నెక్స్ట్ మనకు అన్ని సీజన్స్లో కూడా బాగానే దొరుకుతాయండి. కాకపోతే ఇలా కాపులు ఎక్కువయ్యే కొద్దీ మనం ఎరువులు అవి వేసుకుంటూ ఉండాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి ఎక్కువ మొత్తంలో కాపు రావటానికి.
ఎక్కువైందండి. అంటే లాస్ట్ హార్వెస్ట్కి ఇప్పటికీ చూసారా మొక్క అంటే వంగ మొక్క నిండా కూడా పింద ఎక్కువగా ఉంది. టెంపరేచర్స్ డౌన్ అయ్యేసరికి మనకి పూత పింద బాగా నిలబడుతుందండి. గుత్తి వంగ మొక్కలు కూడా వేశాను, పూత స్టార్ట్ అవుతుందండి. వంగలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. మన గార్డెన్లోనే ఒక 4-5 వెరైటీల వరకు ఉన్నాయి. కింద గ్రీన్ కలర్ చాలా వంకాయలు కూడా ఉన్నాయి కదా, ముళ్ళ వంకాయలు అంటారు, అవి కూడా ఉన్నాయి. వంగ మొక్క అనమాట. 50 రూపీస్ బ్లాక్ డప్లో వేసానండి. ఎంత గుబురుగా పెరిగిందో చూసారా. ఇవి తెల్ల వంకాయలు అనమాట. మనకి గార్డెన్లో గ్రీన్ కలర్ వంకాయలో చాలా వెరైటీ కదా, ఇది రౌండ్, తెల్ల వంకాయలోనే రౌండ్ అండి. పూత పింద స్టార్ట్ అయిందనమాట. ఇలా ఒక్కొక్క మొక్క అంటే చిన్న టబ్బు కాబట్టి నేను ఒక్క మొక్క వేసాను. ప్రూనింగ్ చేస్తూ పెంచితే ఇలా గుబురుగా వస్తుంది, ఎక్కువ కొమ్మలు వచ్చి మనకి కాపు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రూనింగ్ అనేది టెర్రస్ గార్డెన్లో చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అంటే మనకి చిన్న చిన్న కంటైనర్స్లో వేసి గ్రో చేసుకుంటాం కాబట్టి చిన్న ఒక 2-3 మొక్కలు ఉన్నా కూడా దాని నుంచి కొంచెం ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రూనింగ్ అనేది కంపల్సరిగా చేయండి. వంగ, పచ్చిమిర్చికి కూడా కంపల్సరిగా మనం ప్రూనింగ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి మొక్కలు కూడా చూసారా చాలా హెల్తీగా గ్రో అవుతున్నాయి. ఇవి కూడా ఈ సీజన్లో వేసినవి. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. 2 రకాల వెరైటీలే కోసుకున్నాము, వంకాయలు, బెండకాయలు. ఇంకా కిందకి వెళ్ళిపోదాం, కింద కూడా కొన్ని ఉన్నాయి.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ కొన్ని కూరగాయ విత్తనాలు పెట్టామండి. ఆ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. ఇవి చిక్కుడుకాయ విత్తనాలు అనమాట. అంటే నాటు వెరైటీ కాకుండా షాపుల్లో అమ్ముతారు చూసారా, మనకి మార్కెట్లో దొరుకుతాయి, సన్నగా పొడవుగా ఉంటాయి, ఆ వెరైటీ అండి.
వీటి కోసం చాలా రోజుల నుంచి మేము వెతుకుతున్నాము, లక్కీగా దొరికాయి అనమాట. అంటే కనుపు చిక్కుడు అనేసరికి కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అవి తినటానికి. ఇప్పుడు పెట్టే వెరైటీ చిక్కుడు గింజలు ఏంటంటే మనకి కాయ లోపల గింజలు ఎక్కువగా ఉండవు అనమాట, అవి తప్పల్లాగా ఉంటాయి. బట్ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది టొమాటోస్ అవి వేసి వండుకున్నా. సో ఇది ఒక కంటైనర్లో పెట్టామండి. కంటైనర్కి వచ్చి 6 విత్తనాలు పెట్టాము. మామూలుగా అయితే ఒక 4 ఉంటే చాలు, బట్ అన్నీ జర్మినేట్ అవుతాయో లేదో తెలియదు కాబట్టి ఒక 4 పెట్టాము. ఎక్సెస్ ఏమైనా ఉంటే మనం వేరే దాంట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రాగా వస్తే. నెక్స్ట్ చమ్మకాయలండి. లాస్ట్ ఇయర్లో నేను ఈ పాదుని గ్రో చేశాను, కానీ అంత సక్సెస్ఫుల్గా ఎక్కువ దిగుబడి అయితే తీసుకోలేకపోయాను. చీమలు అవి వచ్చేసి కొంచెం పెస్ట్ కూడా అటాక్ అయింది. నేను కూడా అంత కేర్ చేయలేదులేండి అప్పుడు. అయితే దాని నుంచి విత్తనాల కోసం మాత్రం ఒక 2-3 కాయలు వదిలిపెట్టేసి దాని నుంచి సీడ్స్ని కలెక్ట్ చేశాను. అవి సీజన్లో పెడుతున్నానండి. మనకి సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా కాపు వస్తుందంట ఇవి. ఈ చమ్మకాయ విత్తనాలు చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. కంటైనర్కి వచ్చి ఒక 5 విత్తనాలు పెట్టాను, చూద్దాం అన్నీ జర్మినేట్ అవుతాయో లేదో. నెక్స్ట్ ఇవి నేతిబీర విత్తనాలండి. నేతిబీరలోనే షార్ట్ వెరైటీ అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది కూడా అంతే, నేతిబీర ఇది వరకు అయితే సీజన్లో మాత్రమే కాస్తాయి అని అనుకునేవారు, బట్ కానీ ఇప్పుడు వచ్చే విత్తనాలు నేతిబీర మనకి సంవత్సరం అంతా కూడా కాపు వస్తుంది. కొంచెం మే నెల ఆ టైంలో, మే నెల ఎండింగ్లో కొంచెం కాపు తగ్గిపోద్ది అనమాట. ఇవి కూడా కొంచెం ఎక్కువగానే పెట్టానండి, అందుకే అన్ని విత్తనాలు జర్మినేట్ అయితే తర్వాత ఒక 2 తీసేయచ్చు. కంటైనర్కి వచ్చి ఒక 4 పెట్టుకుంటే సరిపోతుంది. నైట్ అంతా ఎక్కువగా వర్షం పడింది అని చెప్పుకున్నాం కదా, సో ఎర్లీ మార్నింగే పెట్టేసామండి. ఇంకా కిందకి వెళ్ళి కూరగాయలు కోద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొండకాయలు కోద్దాం. లాస్ట్ టైం ఈ దొండపాతికి గొంగళి పురుగులు చూసాం కదా, నీమ్ ఆయిల్ అది స్ప్రే చేశాను, వేప నూనె విమ్ లిక్విడ్లో కలిపి స్ప్రే చేశానండి. కొంచెం తగ్గినట్టుగానే ఉన్నాయి, నిన్న చూశాను, కనపడలేదండి. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి స్ప్రే చేస్తే ఇంకా పూర్తిగా పోతాయి అన్నమాట. ఇక్కడ కాకర పిందరండి, లాస్ట్ సీజన్లో వేసిన పాద ఇది, పండిపోయింది.
ఏంటి?
4-5 కాయలు ఉన్నాయి అన్నారని
అటు ఉన్నాయి లేదు, అక్కడ కాదు.
అక్కడ సరే. చూసారా కాయలు ఎంత పెద్ద సైజులోకి వచ్చాయో.
మధ్య మధ్యలో కాకరకాయలు కూడా ఉన్నాయి, కలిపి కోసేద్దాం. ఇవి ఆకులు వెనకమాలు ఉంటాయండి, కనపడవు. ఎంత వెతికి కోసినా మళ్ళీ తర్వాత ఎక్కడో చోట కాయలు కనపడుతూనే ఉంటాయి.
కాకరకాయలు ఉన్నాయి.
ఇంతకు మించి ఎదగవు.
కింద.
ఈ పందిరి కింద ఉంటాయి, కోద్దాం. పైన బాగానే ఉన్నాయి కాయలు, అందట్లేదు.
రోజు సరిపోదు, అటు పోయి ముందు.
చూసారా కాయలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. గొంగళి పురుగులు లేవులేండి, ఎక్కడా కనపడట్లేదు, అందుకే ఇంత ధైర్యంగా కోసేస్తున్నాను. చనిపోయినాయి బాగానే, అంటే కొంచెం పవర్ఫుల్గానే స్ప్రే చేశాను, బాగా ఆకులన్నీ తడిచేటట్టుగా.
కాకరకాయలు కూడా ఉన్నాయి ఇక్కడే. కాకరకాయలు అయితే అయిపోయిందండి. ఇంకేమైనా ఒకటి రెండు ఉంటే తర్వాత చూద్దాం. లేవులేండి, చాలా వరకు కోసేసాం. మొత్తం ఒక అర కేజీ పైనే ఉంటాయి. మధ్య మధ్యలో కాకరకాయలు కూడా ఈరోజు బాగానే వచ్చాయి. లాస్ట్ టైం కోసిన కాయలు కూడా ఉన్నాయి కొంచెం, అవి ఇవి కలిపి వండుతాను కాకరకాయలు. బయట వంకాయలు ఉంటాయి, చూద్దాం వంకాయలు ఉన్నాయని చూసి మునగాకు కోద్దామండి. సైజులో ఉన్న కాయల వరకు కోద్దాం. బయట మొక్కలండి ఇవి. మంచి సైజులో వచ్చింది చూసారా,
కనపడలే.
మంచి సైజులో వచ్చింది. ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నాయి కానీ నెక్స్ట్ టైంకి బాగా ఎదుగుతాయి, అప్పుడు కోద్దాం. పచ్చిమిరపకాయలండి లాస్ట్ సీజన్లో వేసాను.
మునగాకు కోద్దామండి.
వర్షం పడి ఆ చినుకులు మొహం మీద పడుతున్నాయి.
పప్పులో వేయటానికండి కొంచెం సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుందండి, చాలా హెల్త్కి మంచిది. అన్ని రకాల కూరల్లో కూడా మనం మునగాకును వాడుతూ ఉంటే ఎస్పెషల్లీ లేడీస్కి అండి హెల్త్ పరంగా చాలా మంచిది. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. అంటే తక్కువ వెరైటీలు అయినా అన్నీ మనకి కూరకు సరిపడా దొరికాయి అనమాట. బయట కొనుక్కునే పని లేకుండా ఇలా చిన్న ప్లేస్ ఉన్నా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టచ్చు అనమాట. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. చిన్న ప్లేస్ ఉన్నా మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. ఇదండి రోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching my videos అండి.